కైలాస శిఖరాన కొలువైన స్వామి, నీ కంట పొంగేన గంగమ్మ తల్లి, మనసున్న మంచోళ్లే మహారాజులు, మమతంటూ లేనోళ్లే నిరుపేదలు. ప్రేమే నీ రూపం, త్యాగం నీ ధర్మం, ఎవరేమి అనుకుంటే నీకేమిలే. రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
ఆ రోజు మరి చైతన్య రథం మీద అన్నగారు మన జిల్లాలో తిరిగిన నాళ్ళు ఆయన వెంటే ఉండి ఆయనకు ఒక కాపలాదారులాగా ఒక పెద్ద కర్ర పట్టుకుని ఆయన అలాగే పగలనగా రాత్రనగా ఆయనతో పాటే ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి. అలాగే ఆ తర్వాత కూడా ఆయన అభిమానిగా ఉంటూ.
చాలా ఒక రకమైన బాధలో కూడా న్యాయం అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీ తరఫున ఆయనకి జరగాల్సినంత జరగలేదనేదే నా ఉద్దేశం. ఈ రకంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు పాలిప్రసాద్ గారికి నివాళులర్పించడం చాలా ఘనమైన నివాళిగా భావిస్తున్నాను.
బాబు గారు, నేను, పాలిప్రసాద్, షరీఫ్ గారు, మేము నలుగురు బాగా కలిసి పార్టీని జిల్లాలో నాలుగు భాగాలుగా విభజించి నాలుగు భాగాల్లో కూడా పర్యటించేవాళ్ళం. తలా పన్నెండు మండలాలు అబ్జర్వర్గా తిరిగేవాళ్ళం. మేము నేను అప్లాండ్ ఏరియాలో పన్నెండు మండలాలు తిరిగాను. అలాగే బాగా కలిసిమెలిసి బాగా ఉండేవాళ్ళం. ఒకరోజు మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చున్నప్పుడు మేము అందరం జిల్లా కమిటీ, ఆయన ఏదో ఫార్ములా చెప్తే ఈ ఫార్ములా ప్రకారం నడవండి అన్నారు. అప్పుడు షరీఫ్ గారు బయటకు వచ్చినప్పుడు నేను ఫార్ములా చెప్తున్నానంటే ఆయన ఈ షరీఫ్ గారు ఫార్ములా చేద్దామని అంత క్లోజ్గా ఉండి చాలా ముక్కుసూటిగా మాట్లాడి చాలా వ్యక్తులు మేము మేము నలుగురు కూడా ఒకే మాట మీద ఉండేవాళ్ళం. అప్పటి నుంచి నన్ను బావ బావ అనేవారు ఆయన పాలిప్రసాద్ గారు. ఈ రోజు వరకు కూడా బావగారు అని నేను సంబోధిస్తాను. పదిహేను రోజుల క్రితం కూడా మేము కలుసుకుని గంటసేపు కూర్చున్నాను ఆఫీసులో మాట్లాడుకున్నాం. ఎప్పుడు పార్టీ గురించి పొరపాటు పల్లెత్తు మాట కూడా అనలేదు. ఆయన ఇరవై నాలుగు గంటలు పార్టీ గురించి ఆలోచించి ప్రతి కార్యకర్తకి న్యాయం చేద్దాం, మన నాయకుడికి న్యాయం చేద్దాం, మన నాయకుడిని చాలా కష్టాలు పడుతున్నారని చెప్పి చాలా ఆవేదనకు గురయ్యారు. సంవత్సరం క్రితమే ఆయన భార్య గారు కూడా కాలం చేశారు. తర్వాత ఈయన పాలిప్రసాద్ గారు కూడా భార్య పోయిన తర్వాత కొంత నిరుత్సాహంగా ఉండేవారు. నేను అక్కడికి నాలుగైదు సార్లు ధైర్యం చెప్పాను, బాగా ఉండండి బావగారు అని చెప్పి చెప్పేవాళ్ళం. చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి మన పార్టీకి దొరకరు, దొరకపోరు.
ప్రసాద్ గారు అంటేనే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్కి మన ప్రాంతంలో వీరాభిమాని ఉన్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది పాలిప్రసాద్ గారు చెప్పేసి మన జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా తెలుసు. మరి అన్న నందమూరి తారక రామారావు గారు జీవించి ఉంటే కనుక మరి పాలిప్రసాద్ గారు రాజకీయ వైభోగం ఇంకో రకంగా ఉంటుందని చెప్పేసి మరి నేను భావిస్తున్నాను. ఆయన జిల్లాలో మొట్టమొదటి ఎనభై రెండులో పర్యటన చేసినప్పుడు ఆయన చైతన్య రథానికి అప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏంటంటే ఎలా రీతిలో గుర్తించేసి ఆయన ప్రమాదం తీసుకొస్తారు, ఆయన చంపేస్తారనే వార్తలు కూడా అప్పట్లో ఉండి, ఎందుకంటే ఆ జనసంద్రాన్ని చూసి కాంగ్రెస్లో గూలు పెట్టి ఈయన తప్పించేస్తేనే కానీ కాంగ్రెస్ పార్టీ బతికి బట్టకట్టదని చెప్పేసి అప్పట్లో అనుకునేవాళ్ళు. ఆయన వ్యాన్ ఏంటంటే రోడ్డు పక్కన పెట్టేసి వ్యాన్ లైన్ పడుకునేవారు ఎన్టీఆర్ గారు. ఏదైనా వచ్చి ప్రమాదం జరుగుతుందని చెప్పేసి మరి నా పాలిప్రసాద్ గారు ఆరు అడుగుల అజానుభావుడు, చేతిలో కర్రట్టుకుని ఆ లారీలు వస్తుంటే నుంచుని ట్రాఫిక్ క్లియర్ చేస్తుంటాడు తెల్లారి మొత్తం అంతా కూడా. అన్నగారు తెల్లారిగట్ల ఆయన నాలుగు నాలుగు లేచి ప్రసాదు అంటే గానైనా మరి బైక్ రూమ్కి వెళ్తానికి కూడా ఈ ప్రసాద్ గారు వెంటెళ్ళి ఆ బైక్ రూమ్ అన్నగారి బైక్ రూమ్ కార్యక్రమాన్ని ముగించి వచ్చి ఆయన ఫ్రెష్ అయ్యి ఆ రోడ్డు పక్కన స్నానం చేసేవారు. ఆ స్నానానికి కావాల్సిన నీళ్లు అవన్నీ కూడా ప్రసాద్ గారు చూసుకునేవారు. జిల్లాలో ఆయన కాలు పెట్టి వెళ్ళిపోయే వరకు కూడా ప్రసాద్ గారే మొత్తం అన్ని కూడా ఆయనకి, ఆయన అన్నగారికి ఏది వచ్చినా ప్రసాద్ ప్రసాద్. ఆ రకంగా ఆయనతోటి మమేకమైపోయిన అదృష్టవంతుడైన మరి.
నాకు ఎనభై నుంచే మాకు వారికి మాకు పరిచయాలు ఉన్నాయి అభిమానులుగాను. ఆ తర్వాత ఆ ఎలక్షన్లో కూడా అన్నగారు వెనకమాల ఆయన తిరిగేవారు. రథయాత్రలో కాదు, జిల్లా మీటింగుల్లో కాదు, ఆయన ఎక్కడికి వెళితే అక్కడికే ప్రసాద్ గారు పారేసుకుని వెళ్ళేవారు. ప్రసాద్ గారు కూడా ఎక్కడైనా సరే పడుకున్నా సరే నిద్రలో కూడా ఎన్టీ రామారావు గారు ప్రసాద్ అంటే ఉలిక్కిపడి లేచి ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళిపోయేవారు. అలాగే ఎన్టీ రామారావు గారు రథయాత్రలో ఉదయం ఇందాక ముస్తాబా గారు చెప్పారు, అక్కడ ఎక్కడ శ్మశానమో ఏంటో తెలిసేది కదండి ఆ రథయాత్రలో. ఎక్కడ పడితే అక్కడ ఆ నైటు చీకట్లో ఆ రథయాత్ర ఆఫ్ చేసేసి అక్కడే ఆయన పడుకుని పోయేవారట. ఆయన రోజు కూడా కాపలా కాసేవారంట. అలాగే ఉదయం ఆయన స్నానానికి కూడా నీళ్లు కూడా ఈ పాలిప్రసాద్ గారి తీసుకొచ్చి ఆ స్నానానికి నీరు అవి కూడా అందించారు. మరి అలాంటి పాలిప్రసాద్ గారికి మనం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు స్వయంగా కాకేసి ఎన్నో కొన్ని పదవులు కూడా ఇస్తానని వారికి చెప్పడం జరిగింది. నాకు పదవులు ఏమొద్దు, మీ ఆశీస్సులు మీ అభిమానం ఉంటే నాకు చాలని అలాంటి పదవులు కూడా ఆయన ఏమీ తీసుకోలేదు. ఏదో చిన్న పదవి ఏదో ఏదో ఆఫీసులో ఇన్ఛార్జ్ లేకపోతే ఆఫీసు ఏదో అంటున్నారు, అది కూడా నాకు తెలిసి అది గొప్ప ఇదేం కాదు. అయితే ఎన్టీ రామారావు గారి మీద ఉన్నటువంటి ఆ ప్రేమతత్వాన్ని ఆయన మనసులో లిఖించుకొని ఎవరితోనూ సంబంధం లేకుండా నేను ఆ తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీసు ఒక సమన్వయకర్తగా ఉండి నేను ఆ రుణం ఆ సేవ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన అలా ఉన్నారు తప్ప ఆయన చేసినటువంటి సేవకే సరైనటువంటి గుర్తింపు కాదన్నమాట. అలాగే లలిత కళల అభివృద్ధి సంస్థ రాష్ట్ర చైర్మన్ కూడా ఇచ్చారు, అది కూడా ఏమీ కాదన్నమాట. ఆయన ఒక మాటలో చెప్పాలంటే ఏ పదవులను కూడా ఆశించలేదన్నమాట, ఏమీ ఆశించలేదు. నాకు తెలిసి కూడా పెద్ద స్థితిపరుడు కూడా కాదని నేను అనుకుంటున్నాను. అయినా సరే ఎన్టీ రామారావు గారు అన్న పార్టీ అన్న అంతిదిగా ఉండేవారు. అలాగే ఒకసారి ఎనభై నాలుగు ఎనభై ఐదులో కూడా మా ఇంటికి ఒకసారి ఆహ్వానించాం. ఆయనను భీమవరం ఎవరు దాస్ గారు ఆ ఇద్దరు కూడా వచ్చారు.